గంధం అమావాస్య చూడండి. సో ఇది పంచామృతం అన్నమాట. పూజ అయితే చేసేసుకో
కోసం ఉంచాను అనమాట. కాకపోతే ఏమంటుందో తెలుసా?
గాయ్స్, ఈ రోజు అయితే సాంబార్ ఉల్లిపాయలు బెండీతగడ అయితే బొమ్మలు. సో ఇదిగోండి,
నేనే వేసవికాలం కంపల్సరీగా ఇంట్లో ఉండవలసినవి ఏంటి? మామిడి పళ్ళు.
సో ఇంకా టెంపుల్కి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం.
రేపు అక్షయ తృతీయ కదా, పిల్లలిద్దరికి ఏదైనా చిన్న లాకెట్స్ ఏదైనా తీసుకుందాం. సో ఫైనల్ ఒక ఐటమ్ అయితే తీసుకున్నాం.
చూడండి, అన్ని ఆంజనేయ స్వామి లాకెట్స్.
ఇక్కడికి వచ్చాం.
హే గాయ్స్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. గంధం అమావాస్య ఆ విషయం తెలుసో లేదో, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి. ఈ గంధం అమావాస్య అంటే మేమైతే మాత్రం మామిడి పళ్ళు దేవుడి దగ్గర పెట్టేసి మొక్కుతామన్నమాట. సో అంతవరకు తినము. ఇంతవరకు నేను మామిడి పండు ముట్టుకోలేదన్నమాట. సో తినకూడదు అంటారు ఇంట్లో ఆడవాళ్ళు. గంధం అమావాస్య రోజు మామిడి పళ్ళు పెట్టి దేవుడి దగ్గర మొక్కేసిన తర్వాత ఇంకా లక్షవారాలు శనివారాలు ఉంటాయి. లక్షవారం దేవుడికి పెట్టి మొక్కుతాము, ఇంకా శనివారాలు పేరెంటాలకి పెట్టి మొక్కుతాము. సో అలా అన్నిటికీ మొక్కిన తర్వాత పళ్ళు అనేవి తింటాం, మామిడి పళ్ళు. సో గంధం అమావాస్య ఈ రోజే అనమాట. సో అందుకోసం ఇంకా దేవుడి గుడిలో అయితే పువ్వులు పెట్టాను. ఇక్కడైతే తీసాను పెసరపప్పు, చలివిడి, నెక్స్ట్ పంచామృతం, నెక్స్ట్ మామిడి పళ్ళు పెట్టేసి దేవుడి దగ్గర మొక్కుతాం అనమాట. ఇలా చేస్తాము. అన్నీ అమిట్ చేసిన ఫ్రెండ్స్, మీకు నేను చూపిస్తూ చూడండి. సో ఇది పంచామృతం అనమాట. సో పాలు, పెరుగు, పంచదార, బెల్లం, తేనె, నెయ్యి, నెక్స్ట్ ఇంటి దగ్గర ఉన్న పళ్ళు, మామిడి పండు, అలానే అరటి పండు అన్నీ వేసేసి ఇది చేశాను. కొబ్బరి కూర అయితే లేదు, మర్చిపోయాను చెప్పడం, చేసాక గుర్తొచ్చింది. సో ఇక్కడైతే అదేంటమ్మా పెసరపప్పు పంచదార కలిపేసి మీదన బెల్లం పెట్టాను. ఇది వచ్చేసరికి చల్లిమిడి, మామిడి పళ్ళు, అరటిపండు, ఖర్జూరం, అంటే 3 రకాల పళ్ళు అవుతాయని ఖర్జూరం కూడా యాడ్ చేసేసాను. యాక్చువల్గా మామిడి పళ్ళు పట్టి మొక్కుతాము. సో ఇలాగా రెడీ చేసేసాను. సో ఇప్పుడైతే దీపం పెట్టేసుకుంటా. పూజ అయితే చేసేసుకొని ఇంకా పంచామృతం అయితే దేవుడి ప్రసాదం అయితే నోట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ వచ్చేసరికి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా గోధుమ నూక ఉప్మా చేస్తాను.
గీతికా కోసం ఉంచాను అనమాట. కాకపోతే ఏమంటుందో తెలుసా, పూరి కావాలి నాకు, ఉప్మా వద్దు అని అంటుంది. పూరి ఎక్కడి నుంచి తెస్తానే ఈరోజు అంటే, లేదు నాకు పూరి కావాలన్నది. ఒక అరటిపండు ఇస్తే తిన్నదనమాట. అలిగింది పూరి లేదని తిందట. ఏటి మరి ఎక్కువ రాయకూడదు.
సో ఇలా ఉంటుంది మా పాపతోని. తనకి ఎలాగోలా బతిమలాడి కనీసం అది ఉప్మా తినకపోతే పాలైనా గ్లాసుడు పాలు పట్టాలి. గాయ్స్, ఈరోజు అయితే సాంబార్ చేస్తున్నాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే కందిపప్పు అయితే
తీసేసుకున్నాను, కడిగేసాను. సో ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ అందులో వేసి ఉడకబెట్టేస్తాను. ఆనపకాయ, నెక్స్ట్ క్యారెట్, టమాటీ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేస్తున్నాను, విజిల్ పెట్టేస్తాను. తర్వాత అయితే ఇంకా ములక్కాడ, బెండకాయ, వంకాయ అవన్నీ ఉన్నాయి, అవి కోసేసి తాలింపు పెడతాను అనమాట. ఇవైతే ఉడకపెడుతున్నా. ఉల్లిపాయలు, బెండకాయలు, ములక్కాడలు, వంకాయ ముక్కలు ఉప్పు వేస్తానులేండి వాటర్లోనే, నల్లగావు. కొత్తిమీర, చింతపండు నానబెట్టేసాను. సో ఇక్కడ వచ్చేసరికి మజ్జిగ చేశాను. సో ఇవన్నీ ఇంకా పోపుకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీస్తాను. ఇక్కడ తప్పేలెట్టాను, ఇందులో తాలింపు పెడదామని చెప్పేసి. ఇక్కడ కుక్కర్ అయితే అయిపోయింది, ఆఫ్ చేస్తాను. ఇక్కడైతే రైస్ పెట్టాను అనమాట. సో ఎంతసేపు పట్టింది, ఒక కొంచెం ఒక పావు గంట ఆగిన తర్వాత తాలింపు పెడతాను. సో ఇంకా క్లైమేట్ అయితే కూల్గా ఉంది. టైం అయితే 12:30, పావుతక్కువ 1 గంట దగ్గర అయిపోతుందిలేండి. సో చూడండి ఎలా ఉంది. మా బ్యాక్ ఇలా ఉంటుంది అనమాట, బాల్కనీ కాంచి. గీతగడ అయితే బొమ్మలన్నీ పట్టుకొచ్చింది ఫ్రెండ్స్. అప్పుడు ఉతికేసి దాసాను, మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళి తెచ్చిందనమాట. మళ్ళీ తెల్లగున్న బొమ్మలన్నీ నల్ల చేసేస్తుంది. అప్పుడు ఎంత కానీ దోమేమో తెలీదు ఈ బొమ్మలకి, వదిలేయి అక్కడక్కడ మరకలు ఉండిపోయినాయిలేండి. కానీ అన్నం తినిపిస్తానువా పాపలకి బొమ్మలకి? ఇవి కూడా తీసుకెళ్ళి ఈ బొమ్మలు కూడా. ఏటో ఆడపిల్లలకి ఈ చిన్న చిన్న బొమ్మలు, టెడ్డీ బేర్లు అవంటే ఇష్టం. నాకు కూడా టెడ్డీ బేర్ అంటే ఇప్పటికీ ఇష్టమే.
సో ఇగోండి ఫ్రెండ్స్, సాంబార్ అయితే ఉడుకుతుంది అనమాట. తాలింపు పెట్టానండి. ఎన్ని ఉన్నాయి ఈరోజు సాంబార్ నిండా ముక్కలే. ఆనపకాయ ముక్కలు, క్యారెట్, బెండకాయలు, వంకాయలు, ములక్కాడ, టమాటీ, కొత్తిమీర. వా, చాలా రోజుల తర్వాత బాగా చేయడానికి ట్రై చేశాను, బాగానే వచ్చింది పర్ఫెక్ట్గా.
ఫైనల్గా ఎంతో ఇష్టమైన నా సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా రోజులకి, చాలా నెలల తర్వాత ఎంత టేస్టీగా నేను చేయడము, నేను చెప్పుకోవడం కాదులేండి, మా ఆయన ఇప్పుడు తినేసాక చెప్పాలన్నమాట. వావ్. సో మజ్జిగ, పిండి వడియాలు మావి అయిపోయి మొన్న బయట తెప్పించాను, బట్ ఇవి నాకు టేస్ట్ అనిపించలేదు. ఎవరి ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళకే నచ్చుతాయి. రైస్ అలానే వేసవికాలం కంపల్సరీగా ఇంట్లో ఉండవలసినవి ఏంటి, మామిడి పళ్ళు చూడండి. వావ్. గీతు ఎంత నాని?
రేట్లు అయితే దారుణంగా ఉన్నాయి.
అవును కేజీ అడగడం మర్చిపోయా.
పెద్ద బంగిడి బిల్లు అయితే డజన్ 400.
ఇవి సువర్ణ రేఖలు కేజీ 150యా?
సువర్ణ 150 లెక్క కొన్నాను. డజన్.
డజనా? Okay okay.
ఇవి చిన్న ఉన్నాయి చూసా, ఇవి 70 రూపాయలు తీసుకున్నా డజన్.
బా, సో మొత్తం 2 డజన్లు తీసుకుంటారు అనమాట మా ఆయన. ఇప్పుడే లంచ్ అయితే చేస్తామన్నమాట. నాని ఎలా ఉందా సాంబారు?
సూపర్.
సూపర్. యా, ఫుల్గా తినేసిన సాంబార్ తాగేసాను అనమాట నేను. నాకు చాలా ఇష్టం అండి సాంబారు. లేని హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గీత్కా బ్యాడ్, నేను మాట్లాడిన గీతు నీతో నేను చెప్తున్నా, నువ్వు నాతో మాట్లాడు. నా మాట వినట్లే కదా, నువ్వు అన్నం తినలే కదా, ఇంకా సాంబార్ అన్నం తినేసింది, మజ్జిగన్నం ఏమంది వేసాను, మజ్జిగన్నం తినలేదనమాట. సో గసిరాను అలిగింది. గుడికి వెళ్తున్నాం అనమాట. నిన్న అనుకున్నాం అవ్వలేదు, సో అందుకోసం ఈరోజు వెళ్తున్నాం. గట్టిగా పట్టుకున్నానండి పాపని. ఇంకా టెంపుల్కి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి గుడి అనమాట. కూర్చొని వెళ్ళాలమ్మా, కూర్చో. గిలెనీష్ అన్ని చూస్తుంది. సో ఇంకా సిఎంఆర్ జ్యువెలరీ షాప్కి అయితే వచ్చామన్నమాట. రేపు అక్షయ తృతీయ కదా, పిల్లలిద్దరికి ఏదైనా చిన్న లాకెట్స్ ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నాం. చూడాలి లోపలికి వెళ్ళాక రేటు రీజనబుల్ అనిపిస్తే తీసుకుంటా, లేదంటే లేదు. సో ఫైనల్గా ఒక ఐటమ్ అయితే తీసుకున్నాం చిన్నది, ఇంటికి వెళ్ళాక చూపిస్తా. Okay,
Lakshmi
hi, say hi hi.
యాక్చువల్గా రెండు లాకెట్స్ కొని వచ్చాం.
ఇప్పుడైతే ఇంకొక గోల్డ్ షాప్కి వచ్చాం లాకెట్ తీసుకోవడానికి పాపకి. లెనిషా పాపకి దేవుళ్ళ లాకెట్స్ తీసుకుందాం అని చెప్పేసి.
తీయండి.
పర్లేదు. సో చూడండి అన్ని ఆంజనేయ స్వామి లాకెట్స్, ఇందులో ఒకటి సెలెక్ట్ చేస్తామన్నమాట ఆల్రెడీ. ఇవన్నీ గ్రామేనా? ఎంత ఉంటుంది?
గ్రాముకు లోపు ఉంటాయి, గ్రాము పైన ఉంటాయి.
చిన్న క్లిప్ తీసుకో. సో ఇంకా ఏది అన్లిమిటెడ్కి వచ్చాం ఫ్రెండ్స్. అట్లా నైట్ వేర్ తీసుకుందని చెప్పేసి భలే ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి క్లాత్. ఇది ప్రమోషన్ కాదులేండి, నాకు నచ్చి నేను వచ్చాను, డబ్బులు పెట్టి కొనుక్కుంటాను, మీరు మళ్ళీ వేసుకుంటారు నాకు వీడియో. ఈ డ్రెస్ చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంక ఇంటికి అయితే వచ్చామన్నమాట. మీకు లాకెట్స్ చూపిస్తాను అన్న, అయ్యో లోపల పెట్టేసిన, రేపు చూపిస్తారండి, ఎలాగో రేపు దేవుడికి మొక్కుతాను. సో అలానే అవుట్ఫిట్స్ అయితే, అవుట్ఫిట్స్ అంటే అవుట్ఫిట్స్ కాదు, నైట్ వేర్వి తీసుకున్నాం అనమాట. బట్టలు వచ్చేసరికి ఇన్ని ఒకటి పర్చేస్ చేసాము. ఇదైతే జీన్ మీద టాప్ నచ్చేసి తీసుకున్నాము. కొడదాం కొడదాం, బబుల్స్ వస్తాయా? ఇవి జీన్ మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత వేసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం ఎప్పుడు వస్తుందో దీనికి టైం. నైట్ వేర్ కానీ సాఫ్ట్గా ఉన్నాయన్నమాట క్లాత్స్ మాత్రము. ఈరోజు ఎందుకు ఎంత పర్చేస్ చేశానో తెలుసా, మా ఆయనకైతే గుర్తులేదు ఈరోజు డే ఏంటనేది. ఓకేనమ్మా నాని, ఈరోజు డే ఏంటో తెలుసా? Special day.
మే 10, మే 9.
మదర్స్ డే ఎప్పుడు? మే 8.
నిన్న.
నిన్న చెప్తామని చూసాను, ఈ రోజు కూడా నిన్నటి చెప్తామని చూసాను.
అయినా మదర్కి చెప్పాలి.
నేను ఒక మదర్ని కాదా చిన్న?
ఇద్దరం నీకు నీ పిల్లలు చెప్పాలి.
అయినా ఈ ఎలక్షన్స్ వల్ల మాక్సిమం ఈ డేలకి రీల్స్ గట్రా రావట్లేదు కదా నాని, ఎలక్షన్ రీల్స్ తప్పించి.
మూడు వికెట్లు తీసాడు బాబు.
మేమేం చూస్తున్నాం తెలుసు? మ్యాచ్ చూస్తున్నాం అన్నమాట. మంచి ఇంట్రెస్టింగ్. నా favourite match RCB versus PBKS Punjab Kings అంట. అది మ్యాటర్. ఇంక ఇప్పుడు తినేసి చక్కగా బడ్జెట్.